సార్, ఇప్పుడైతే ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉందో ఇప్పుడు అధికారంలోకి రావడం జరిగింది, తెలంగాణ ప్రభుత్వంలోకి రావడం జరిగింది, ఇప్పుడు అధికారాన్ని కొనసాగిస్తుంది. రీసెంట్గా వాళ్ళు అనౌన్స్ చేసినవి ఏంటంటే ఇప్పుడు ఫ్రీ బస్ సర్వీస్ ఒకటి, ఈ కళ్యాణ లక్ష్మి సంబంధించి ఒకటి, ఈ అమౌంట్ అయితే 2 lakhs అయితే వేస్తాం, ఇవన్నీ అనౌన్స్ చేశారు. ప్రస్తుతం అయితే ఇప్పుడు ముందుగా మనం మాట్లాడుకునేది bus service, free service, లేడీస్కి మహిళలకి ఫ్రీ సర్వీసెస్ అని. అది ఇప్పుడు మేము చేస్తున్న సర్వేలో కూడా ఏంటంటే చాలామందికి ఏంటంటే చాలామంది యూజ్ అవుతుంది. అది మీరు ఎలా భావిస్తున్నారు దాన్ని?
అది ప్రస్తుతానికి యూస్ బూమరాంగ్ అవుద్దమ్మా. అది ప్రస్తుతానికి కొంచెం ఆరంభం అన్నట్టు బాబా అందరికీ ఫ్రీగా వెళ్తున్నాం లేడీస్, తర్వాత రాను రాను అది బూమరాంగ్ అవుద్ది. ఎందుకంటే ఏ ఆడవాళ్ళైనా ఓట్లేసింది, మగవాళ్ళు ఓట్లు వేయలేదా?
ఎందుకు?
మగవాళ్ళు ఎందుకు బస్సు ఫ్రీ కాదు? ఆడవాళ్ళైనా ఓట్లు వేస్తే మగవాళ్ళు వేయలేదు, మగవాళ్ళు పనికిరారా? మరి ఈ బస్సు వాసులు అంటే వల్ల ఆటోలు నమ్ముకుని బతుకున్న అనేక మంది జీవితాలు నాశనం అయిపోతుంది. వాళ్ళు ఈ షేర్ ఆటోలు నడుపుతున్న ఆటో డ్రైవర్లు ఉన్నారు, చాలామంది బతికేది ఈ ఆడవాళ్లే. షేర్ ఆటోలు ఎక్కేది ఆడవాళ్లే. టప్ టప్ ఎక్కడికక్కడ నుంచి 10 రూపాయలు 15 రూపాయలు ఇచ్చుకుని వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు. బస్సు కన్నా ఆటో తొందరగా వెళ్తుంది. సో వాళ్ళందరూ పాపం బస్సులు ఆటోలు వదిలేశారు. ఇప్పుడు
అండ్ మగవాళ్ళు మ్యాక్సిమం బళ్ళు వేసుకుని వెళ్ళిపోతాం,
బండేసి వెళ్ళిపోతారు. వీళ్ళు బస్సు వదిలేసి పాపం ఆటోలు వదిలేసేసి బస్సు ఎక్కేస్తున్నారు. బస్సులో నుంచుంటున్నారు, చాలాసేపు వెయిట్ చేస్తున్నారు. బస్సులు తక్కువైనాయి. బస్సులు కొనడానికి కొత్త వాహనాలు కొనే ప్రసక్తే లేదని సీఎం ఆల్రెడీ చెప్తున్నాడు. పాత బళ్ళే ఉన్న బళ్ళతోటే మేనేజ్ చేయాలి. రష్ పెరుగుతుంది. పని లేని వాళ్ళు పని లేకుండా పోయినా కూడా ఫ్రీగా కనుక వెళ్ళొద్దాం తిరుగుతున్న వాళ్ళు కూడా ఎక్కువైపోయారు సరదాగా. అది సరే, అది కొంతమంది పర్సంటేజ్ తెలుగు అసలు కాకపోతే వెయిటింగ్ అయిపోతుంది బస్సు కోసం. అది ఆడాళ్ళు తొందరలో ఇప్పుడు కొత్త ఉత్సాహం కొంత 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 అయ్యేటప్పటికీ మరుగొద్ది, బూమరంగా ఉంది.
మరుగున పడుతుంటారు.
మాకేంటి మా బతుకులు ఏంటి ఆటో వాళ్ళు స్ట్రైక్ చేయడం మొదలు పెడతారు. మా బతుకులు ఏంటి, మాకు అది తీసేయండి, ఆ ట్యాక్స్ తగ్గించండి, ఇది అంతే. వాళ్ళు బతకాలి కదా, వాళ్ళకి ఫ్యామిలీ పిల్లలు ఉన్నారు కదా, ఆటో డ్రైవర్లు కూడా ఉన్నారు కదా ఫ్యామిలీ పిల్లలు.
అంటే ప్రభుత్వం రాగానే విమర్శలు మొదలవుతున్నాయి సార్.
వాళ్ళు
అది అంటే ఇక అదిగా అంటే ఇక పూర్తిగా కూడా ఎక్కడ సెటరైట్ చేసుకోలేదు కదా సార్.
ప్రభుత్వం రాగానే కదమ్మా ఎవరు విమర్శలు చేయట్లే. ఎందుకు అడుగుతాను మీరు అన్న మాటలే. మీరు మీరు మేము వస్తాం, వచ్చినాక చేస్తాం అని అంటే మిమ్మల్ని ఆ డేట్లు అడగం. మీరే 9వ తారీఖు రీయింబర్స్మెంట్ చేసేస్తామని డేట్లు ఇస్తుంది. మీరే మొదటి క్యాబినెట్లోనే ఈ నిర్ణయాలు తీసుకుంటామని చెప్పేసి మీరు చెప్పారు కనుక ఏమైంది మీ నిర్ణయం అని అడుగుతున్నారు. మీరు డేట్లు మిమ్మల్ని మేము చెప్పమని మేము అడగలేదు, మీరు కదా డేట్లు చెప్పారు. 24 గంటల టైం అని మీరు కదా చెప్పారు, మేము కదా చెప్పింది. మీరు అన్నారు కనుక నాయన ఏమైంది మీ మాట అని అడుగుతున్నాం. ఆరంభంలోనే మాట్లాడటం క్యాబినెట్లో అన్నారు, నిర్ణయం అన్నారు, మాఫీ నిర్ణయం అన్నారు, చేయలేదు. 9వ తారీఖు చేసేస్తామని చేయలేదు. అది అడుగుతున్నా ఎందుకు చేయలేదని. ఏదో బస్సు పెట్టేసా కనుక అయిపోయింది అనుకుంటే బస్సు ఎట్లా ఆర్థికం ఏంటి? అసలే ఆర్టీసీ నష్టాల్లో ఉందని ప్రజలందరికీ తెలుసు. మీ ఏ ఆర్టీసీ ఎప్పటి నుంచో నష్టాల్లో ఉంది, అది నష్టాల్లో నడుస్తుంది తెలుసు. ఇప్పుడు నువ్వు ఈ నష్టాన్ని ఎలా పూడుస్తావు? సంవత్సరానికి 3,000 కోట్లు ఈ బస్సు వల్ల నష్టం, ఈ ఫ్రీ వల్ల ఎక్కడి నుంచి పూడుస్తావు, ఎక్కడి నుంచి తెస్తావు? ఈ రేపు ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ దాకా అలా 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 నడిపేసి ఎంపీ ఎలక్షన్ తర్వాత భారం అయిపోయింది అని చెప్పి మేము నడపలేమని అంటావు. లేకపోతే నడిపితే ఎవరు కడుపు కొడతావు? ఇప్పుడు ఆటో వాళ్ళ కడుపు కొట్టినట్టు ఒకళ్ళ కడుపు కొట్టి ఒకళ్ళకి పెట్టడం కాదు కదా.
అంటే
నువ్వు పెట్టేటప్పుడు ఒకళ్ళకి అన్నం పెట్టాలంటే పెట్టు, ఎవరు కాదు. కానీ ఇక్కడ నా ఇస్రాకులు అన్నం తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టేస్తాను నువ్వు పస్తు అంటే కాదు కదా. ఇప్పుడు ఆటో డ్రైవర్లను బస్సు పెడతామే, ఆటో డ్రైవర్లు బతుకుల మీద మట్టిపోయటమే కదా ఇది. మట్టిపోయటం. నువ్వు రేట్లు తగ్గించు, ఫ్రీ బస్సులు కాదు, బస్సు రేట్లు ఆడవాళ్ళకి తగ్గించు, 50% ఇవ్వు. ఆడవాళ్ళకి 50%. బయట వాళ్ళకి 5 రూపాయలు అయితే ఆడవాళ్ళకి 2.5 రూపాయలే, మగవాళ్ళకి మిగతా వాళ్ళకి ఆడవాళ్ళకి రేటు తగ్గించు. అది ఒక పద్ధతి. అంతేగాని మొత్తం వాళ్ళ ఇదే ఫ్రీ అని చేసేసి మగవాళ్ళు పనికిరారా? మీ ఓట్లు వేసిన మగవాళ్ళు లెక్కలో లేరా? ఏ మగవాళ్ళకి ఎందుకు ఫ్రీ కాదు మరి? ఇవన్నీ వస్తాయి.
ఆడవాళ్ళంటే కొంచెం సెన్సిటివ్గా ఉంటారు, సెన్సిటివ్గా ఉంటారు కదా సార్.
ఎందుకు సెన్సిటివ్? ఫ్రీ అనేది నువ్వు ఇస్తే నాకు పెన్షన్ ఇస్తే తీసుకోవట్లా, మగవాళ్ళు తీసుకోవట్లేదా? ఆడవాళ్ళు తీసుకుంటున్నారు పెన్షన్. అదే నువ్వు ఫ్రీ చేస్తే కామన్గా చూడు, జెండర్ వ్యత్యాసం ఎందుకు దీంట్లో? మగ ఆడ వ్యత్యాసం ఎందుకు చూస్తున్నావు? ప్రజలు అంటే ప్రజలు, ప్రజలంటే మనం ఆడ ప్రజలు మగ ప్రజలు అని చూస్తారా? ఓట్లు బ్యాంక్, ఓట్ బ్యాంక్ సిస్టమ్ ఇది, ఓట్లు బ్యాంక్ కోసం. అదే మరి ఆటో డ్రైవర్ వైఫ్ ఒప్పుకుంటుందా? వాళ్ళు ఆయన బతుకుపోతూ ఉంటే ఆయన ఆధారం జీవనాధారం దెబ్బ కొడితే మరి ఆటో డ్రైవర్కి పెళ్ళం పెట్టలేరు, వాళ్ళు బాధపడరు.
అంతే.
ఇవన్నీ వస్తాయి రేపు తొందరలో. కనుక ఎవరు విమర్శించట్లా, 7 రోజులు అద్భుతాలు చేయమని ఎవరు అడగట్లా. మీరు డేట్లు చెప్పారు కనుక మీ 4 నరలు 4 డేట్లు చెప్పబట్టి అడిగాం. డేట్లు ఆయన 9వ తారీఖు ఏమైంది, 24 గంటలు ఫస్ట్ క్యాబినెట్లో నిర్ణయం ఏమైంది అని అడుగుతాను. మీరే చెప్పారు తీసేసుకుంటామని ప్రగల్భాలు, మీ ప్రగల్భాలు బట్టి అడిగేస్తున్నారు. అంతేగాని మిమ్మల్ని 7 రోజుల్లోనే 8 రోజుల్లోనే అద్భుతాలు చేయమని ఎవడో అనడు, ఎవడంత మూర్ఖులు కాదు. మీరు తొందరపడుతున్నారు. మీరు ఎందుకు తొందరపడుతున్నారు? ఏదో నోటికి వచ్చింది చేసేసారు, దాన్ని మేనేజ్ చేసుకుంటాం, సమీక్ష చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అప్పు ఎంత ఉంది, బొత్సు ఎంత ఉందని లెక్కలు చెప్పి జనాలు ఏదో డైవర్షన్ చేసి పాపం కడుక్కుందాం అనుకుంటున్నారు. అది అవకాశం ఇవ్వం, ఆ అవకాశం బీఆర్ఎస్ ఇవ్వదు. ఎందుకంటే మీకు ఇది అప్పులకి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్కి తేడా తెలియదు.
ఏ రాష్ట్రము ఏ దేశము అప్పులు చేయని రాష్ట్రము దేశము లేదు ప్రపంచంలో. అది తెలుసుకోవాలి బేసిక్గా.
అవును.
అప్పులు ఎందుకు చేస్తుంది ఏ రాష్ట్రమైనా, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా, దేశ ప్రభుత్వం దేశమైనా ఎందుకు చేస్తుంది? డెవలప్మెంట్ కోసం చేస్తుంది. అది అప్పు తీసి ఇన్వెస్ట్మెంట్, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్. అప్పు తీసి దుబారా చేస్తే అడగండి, మీరు అది చెప్పండి, ఇదిగో ఇంత అప్పు చేశారు, దీంట్లో ఇంత దుబారా జరిగింది, ఆ లెక్కలు చెప్పండి. అప్పు చేశారో అప్పు చేశారు, అప్పు చేయటం ఏంటి పిచ్చోళ్ళ, మీకు పరిపాలన తెలియదు, పరిపాలన తెలియక వాగుతున్న వాగుడు. అప్పు చేయటం తప్పదు. ఇవాళ ఒక బ్రిడ్జ్, ఫ్లైఓవర్ ఒకటి కట్టాలి, అక్కడ ఒక బ్రిడ్జ్ కట్టాలి. ఆ బ్రిడ్జికి ఎందుకు కట్టాలంటే అక్కడ యాక్సిడెంట్లు విపరీతంగా జరుగుతున్నాయి, అక్కడ నీళ్ళు వస్తే ట్రాఫిక్ ఆగిపోతుంది, సో ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది అక్కడ. అది కావాలి కట్టాలి, ఎమర్జెన్సీ కట్టాలి. ఇక్కడ కట్టాలన్నప్పుడు డబ్బులు లేవని ప్రభుత్వం కూర్చుంటుందా? కూర్చుంటే అది పరిపాలన కాదు. డబ్బులు లేదని ప్రభుత్వం కూర్చోదు. అది అత్యవసరం, ప్రజావసరం అన్నప్పుడు, ప్రజలకు అవసరమైన విషయం అన్నప్పుడు అప్పు చేసైనా కడతా, అప్పు తర్వాత తీర్చుకుంటుంది. అప్పు చేసి అది క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్. అప్పు చేసి డెవలప్మెంట్ కోసం కాదు. అప్పు అనేది కష్టం. నువ్వు ఇల్లు కడతావు, ఒక ఇల్లు కట్టేటప్పుడు అప్పు చేయవు. అప్పు చేయకుండా ఇల్లు కడతానంటావా? అవసరమైతే అప్పు చేస్తావు, తర్వాత తీర్చుకుంటావు. అలాగే అంతే, ఒక ప్రభుత్వాన్ని నడిపేటప్పుడు అవసరమైనప్పుడు ప్రజా అవసరాలకు ప్రాముఖ్యత ఇస్తూ అది వ్యవసాయం గురించి మాట్లాడతారు. బుద్ధి జ్ఞానం లేని మాటలు. వ్యవసాయంలో రైతుల దగ్గర నుంచి వరి కొంటారు, కొన్నాక మిల్లర్స్కి ఇస్తారు. మిల్లర్స్ దాన్ని ఇచ్చేసి రైస్ బియ్యం చేసినాక దాన్ని ఎఫ్సిఐకి పంపిస్తారు. ఎఫ్సిఐ తర్వాత ఎఫ్సిఎల్ తర్వాత డబ్బు వస్తుంది. ఇది ఆ డబ్బు వచ్చేటప్పుడు గవర్నమెంట్కి చాలా టైం పడుతుంది ఆ ప్రాసెస్లో వెళ్ళి వచ్చేది. ఈ లోపల రైతుకు డబ్బు ఇచ్చేయాలిగా. రైతు దగ్గర కొన్నప్పుడు రైతుకు నాయన ఎఫ్సీ డబ్బులు వచ్చేదాకా ఆగమంటే రైతు ఆగడు పాపం, రైతు కడుపు కొట్టినట్టు అవుతుంది. అందుకని ఏం చేస్తుంది ప్రభుత్వం, రైతుకు డబ్బు ఇచ్చేస్తుంది. రైతుకు డబ్బు ఇచ్చేసేసి దానికి అప్పు చేస్తుంది. ఆ డబ్బు వస్తుంది కనుక, ఆ 100 రూపాయలు రేపు వస్తుంది కనుక వాడు 100 రూపాయలు అప్పు చేసి అప్పు ఇచ్చేస్తుంది వాళ్ళకి, రైతులకు ఇచ్చేస్తుంది.
గత ప్రభుత్వంలో ఇవేం చేయలేదని చెప్పని అంటున్నారు కదా!
అదే జరిగింది. అదే గత ప్రభుత్వం అదే చేసింది. ఏం చేసింది, రైతులకు ఇచ్చేసింది. ఆ 52 కోట్లని 57 కోట్లు అని చెప్తున్నాడు ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి.
అందులో చాలా స్కామ్‌లు జరిగినాయి అంటున్నారు.
దాంట్లో 46,000 కోట్లు గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ నుంచి రావాల్సిన డబ్బు 46,000 కోట్లు రావాలి ఎఫ్సిఆర్ నుంచి. ఆ 46 కోట్లు ఎఫ్సిఆర్ నుంచి వచ్చేదాకా ఆగకుండా ప్రభుత్వం అప్పు చేసి రైతులకు ఇచ్చేసింది. రైతులు కడుపు కొట్టకూడదు, రైతులు డిలే చేయకూడదు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ వ్యవహారం ఇది. అది వచ్చేదాకా వాళ్ళు ఎక్కడ ఆగుతారు? వాళ్ళు ఒక పూట తింటా కూర్చోలేరు కదా. వాళ్ళు రైస్ తీసేసుకున్నాం, వాళ్ళ వరి పంట తీసేసుకున్నాం, ఇచ్చేయాలి డబ్బులు అని ఇచ్చేశారు. అది ఎట్లా అప్పు అవుతుంది? అది క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అవుద్ది. అదొక పరిపాలనా విధానంలో ఒక విధానం అవుద్ది.